హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం యాభై ఎనిమిదో పేజీలో ఉన్న చదువుకుందాంలో కలమళ్ల శాసనం గూర్చి తెలుసుకుందాం. పూర్వకాలంలో రాజులు శాసనాలు వేసేవారు. శాసనం రాజాజ్ఞను తెలుపుతుంది. శాసనాలు వాటిలోని విషయాలను బట్టి మూడు రకాలుగా ఉంటాయి. ఎక్కువ భాగం ఇవి దాన శాసనాలు, కొన్ని ప్రశస్తి శాసనాలు, మరికొన్ని ధర్మలిపి శాసనాలు. పూర్వకాలంలో రాజులేం చేసేవాళ్ళమ్మా? శాసనాలు వేసేవారట. ఈ శాసనాలు అనేవి రాజాజ్ఞని తెలియజేస్తూ ఉండేవి. శాసనాలలో విషయాలను బట్టి ఈ శాసనాలను మూడు రకాలుగా విభజించారమ్మా. మొదటిదేమో దాన శాసనాలు, రెండవదేమో ప్రశస్తి శాసనాలు, మూడవదేమో ధర్మలిపి శాసనాలు. దాన శాసనాలంటే రాజులు, రాజ్యాధికారులు, సామంతులు మొదలైన వారు ఆలయాలకు, బ్రాహ్మణులకు, మఠాలకు, విద్యా సంస్థలకు చేసిన దానాలను తెలిపేవి. ప్రశస్తి శాసనాలంటే రాజుగారి విజయాలను ప్రశంసించేవి. ధర్మలిపి శాసనాలు మతపరమైన నియమాలను తెలిపేవి. ధర్మశాసనాలంటే ఏంటమ్మా? రాజులు, రాజ్యాధికారులు, సామంతులు మొదలైన వాళ్ళు ఆలయాలకి, బ్రాహ్మలకి, మఠాలకి, విద్యా సంస్థలకి దానాలు చేసేవాళ్ళు. ఆ దానాల వివరాలన్నీ దాంట్లో ఉండేవిట. ప్రశస్తి శాసనాలంటే ఆ రాజులు యుద్ధాలు చేసి సాధించినటువంటి విజయాలను తెలియచేస్తూ ఉండేవిట. ధర్మలిపి శాసనాలంటే మతపరమైన నియమాలను తెలిపేవిట. ఆ మతస్థులు ఏ ఏ నియమాలు పాటించాలో అందులో వివరంగా చెప్పబడి ఉండేవి. ఆంధ్రదేశంలో లభించే శాసనాలు కొన్ని శిలలపై చెక్కినవి, మరికొన్ని రాగి రేకులపై చెక్కినవి. ఆంధ్రదేశంలో క్రీస్తు పూర్వం నుండి శాసనాలు లభిస్తున్నాయి. మొదటి శాసనాలు ప్రాకృత భాషలో ఉన్నాయి. తరువాత సంస్కృత ప్రాకృత మిశ్రమంగాను, ఆ తరువాత సంస్కృతంలోనూ శాసనాలు వచ్చాయి. ఈ శాసనాలలో ఊళ్ళ పేర్లు, వ్యక్తుల పేర్లు తెలుగులో కనిపిస్తాయి. మనకి ఆంధ్రదేశంలో లభించే శాసనాలు కొన్నిటినేమో శిలల మీద చెక్కారటమ్మా. శిలలు అంటే రాళ్ళని అర్థం, రాళ్ల మీద చెక్కినవి. మరికొన్నింటినేమో రాగి రేకుల మీద చెక్కారట. ఆంధ్రదేశంలో క్రీస్తు పూర్వం నుండే ఈ శాసనాలు లభిస్తూ ఉన్నాయట. మొదట ఈ శాసనాలన్నీ ప్రాకృత భాషలో ఉండేవిటమ్మా. తర్వాత సంస్కృతము, ప్రాకృత భాష రెండు కలిపి ఉండేవిట.
ఆ తర్వాత కేవలం సంస్కృత భాషలో శాసనాలు వచ్చాయట. ఈ శాసనాల్లో చూసినట్టయితే ఊళ్ళ పేర్లు, వ్యక్తుల పేర్లు అన్నీ కూడా తెలుగులో కనిపిస్తాయట. మొత్తం తెలుగులోనే మొదటిసారి శాసనాలు వేసిన వారు రేనాటి చోళులు. రేనాడు అంటే ఇప్పటి వైఎస్ఆర్ కడప జిల్లా ప్రాంతం. రేనాటి చోళరాజు ఎరికల్ ముతురాజు ధనుంజయుడు కలమళ్ళ గ్రామంలో వేసిన శాసనం ఇది. శాసనంలోని పదాలన్నింటికీ మనకు ఇంకా స్పష్టమైన అర్థాలు తెలియవు. ఇది దాన శాసనం. ఈ దానాన్ని పాడు చేసిన వారికి పంచమహాపాతకాలు కలుగుతాయని శాపవాక్యంతో శాసనం ముగిసింది. మొత్తం తెలుగు భాషలోనే ఉన్నటువంటి మొదటి శాసనము వేసిన వారు రేనాటి చోళులటమ్మా. రేనాడు అంటే ఇప్పటి వైఎస్ఆర్ కడప జిల్లా ప్రాంతంట. రేనాటి చోళరాజైనటువంటి ఎరికల్ ముతురాజు ధనుంజయుడు కలమళ్ళ అనే గ్రామంలో ఈ శాసనాన్ని వేశారట. శాసనంలో పదాలన్నింటికీ మనకి ఇంకా స్పష్టమైన అర్థాలు తెలియవు. ఇది దాన శాసనం అని మాత్రమే తెలుస్తున్నదిట. ఈ దానాన్ని గనక పాడు చేస్తే పంచమహాపాతకాలు అంటుకుంటాయి అనే శాప వాక్యంతో ఈ శాసనము ముగుస్తోందిట. నాటి తెలుగు భాష ఎలా ఉందో, లిపి ఎలా ఉందో, శాసనం ఎలా ఉంటుందో మీరు తెలుసుకోవడానికి ఇదొక ఉదాహరణ. ఆనాటి తెలుగు భాష ఎలా ఉందో, లిపి ఎలా ఉంటుందో, శాసనం అంటే ఏమిటో తెలుసుకోవటం కోసమే ఈ కథను మీకు ఇవ్వడం జరిగింది. దీనిని తొలి దివ్వే తెలుగు మూలాల అధ్యయన సంఘం వారి సహకారంతో ఇవ్వటం జరిగింది. పక్కనున్నటువంటి చిత్రంలో మనము కలమళ్ళ శాసనాన్ని చూడవచ్చు. చూసారా పిల్లలు, కలమళ్ళ శాసనం ద్వారా శాసనం అంటే ఏమిటో, శాసనాలు ఎన్ని రకాలుగా ఉంటాయో, మొట్టమొదటి తెలుగు శాసనము గురించి తెలుసుకున్నాం కదా. దీనిని మరొకసారి చదవండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.